హాయ్ అండి, మా అమ్మమ్మ అయితే మా కోసం జున్ను పాలు అయితే పంపించింది. ఇక ఎలాంటి ఇన్స్టాంట్ జున్ను పౌడర్ లేకుండా స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ఎలా సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అర లీటర్ జున్ను పాలకి అర లీటర్ మామూలు పాలు వేసుకొని సరిపడా బెల్లం కూడా వేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగించుకున్న తర్వాత మీ స్వీట్నెస్కి సరిపడా అయితే వేసుకోండి. ఇదంతా కరిగిపోయిన తర్వాత దీంట్లోని అర స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. అర స్పూన్ వరకు యాలకుల పొడిలోని కొద్దిగా చిటికెడు ఉప్పును కూడా కలిపి వేసుకోవాలి. ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకొని బెల్లంలో తుక్కుంటుంది కాబట్టి ఆ తుక్కుని రాకుండా స్ట్రైనర్తో వేరే గిన్నెలోకి అయితే వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న పాలని పక్కనుంచేసి ఇలా మొత్తం వడకట్టుకున్నాం కదా, ఇప్పుడు మిరియాల పొడి కావాల్సిన వరకు అయితే కిందకు దిగింది, మిగతాది అలా ఉండిపోతుంది. ఇక ఈ గిన్నెను పక్కనుంచేసి ఇడ్లీ పాత్రలోని నీళ్ళు పోసుకొని మనం బెల్లపిన జున్ను పాలు ఉన్నాయి కదా, ఆ గిన్నెను దాంట్లో పెట్టేసుకొని దానిపైన మూత వేసుకోవాలి. మూత పెట్టేసి ఇడ్లీ పాత్ర కూడా మూత పెట్టి లో ఫ్లేమ్లో forty to forty five minutes వరకు ఆవిరి మీద ఉడికించుకుంటే అలా జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఇది ఉడికిందా లేదా అనేది ఒకసారి మూత ఓపెన్ చేసి ఏదన్నా నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ ఒకసారి చూసారంటే సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడిగా కానీ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట పాటు ఉన్నాక చల్లగా కానీ తింటే భలే ఉంటుందండి జున్ను అనేది. తప్పకుండా జున్ను పాలు దొరికినప్పుడు ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్.